Manchu ఫ్యామిలీలో గొడవలు ఇప్పుడప్పుడే సద్దుమణిగేలా కనిపించడం లేదు. ప్రస్తుతం mohan babu ఇంటి వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. జల్పల్లిలోని mohan babu నివాసానికి పోటాపోటీగా బౌన్సర్లు చేరుకున్నారు. విష్ణు తరపున నలభై మంది బౌన్సర్లు రాగా, మరోపక్క వారికి పోటీగా ముప్పై మంది బౌన్సర్లను మంచు మనోజ్ తీసుకొచ్చారని సమాచారం. అయితే మనోజ్ తరపు బౌన్సర్లను లోనికి సెక్యూరిటీ అనుమతించటం లేదు. ఈ క్రమంలో వీలైనంత త్వరగా దుబాయ్ నుంచి మంచు విష్ణు రానున్నారని, విష్ణు వచ్చిన తర్వాత ఈ గొడవ మరింత పెరిగే అవకాశం ఉందని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. నిన్నటి నుంచి కూడా సోషల్ మీడియాలో mohan babu, మంచు మనోజ్కు సంబంధించిన వార్తలు వింటూనే ఉన్నాం. మొదట చాలామంది దీన్ని ఒక ప్రాంక్ వీడియో అని, మూవీ ప్రమోషన్ అని అనుకున్నారు. ఎందుకంటే గతంలో ఇలాంటి రచ్చ ఓసారి జరిగింది. కానీ సమయం గడిచిన కొద్దీ అసలు మ్యాటర్ బయటకు వచ్చింది. అసలు మంచు ఫ్యామిలీలో ఈ అల్లర్లకు కారణం ఏంటి? ఈ గొడవ ఎక్కడ మొదలైంది? పోలీస్ స్టేషన్, మీడియా, సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ నోటీస్ చేసే వరకు ఎందుకు వచ్చింది? పూర్తి వివరాలను ఇప్పుడు చూసేద్దాం. ఇప్పటి వరకు అన్నదమ్ముల మధ్య, తండ్రి కొడుకుల మధ్య ఆస్తి తగాదాలు వస్తూనే ఉంటాయి. కానీ సొసైటీలో ఇంత పేరు బలగం ఉన్న మంచు ఫ్యామిలీలో తండ్రి కొడుకుల మధ్య ఆస్తి తగాదాలు రావడం, అది కూడా నలుగురు చర్చించుకునే వరకు దారి తీయడంతో అంతా షాక్ అయ్యారు. ఇక తాజాగా జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే ఈ సన్నివేశం సినిమాను తలపిస్తోందని కొంతమంది కామెంట్లు చేస్తున్నారు. అయితే గత కొన్ని రోజుల నుంచి కూడా మంచు ఫ్యామిలీలో ఆస్తుల గురించి వివాదాలు జరుగుతున్నాయట. సో ఈ క్రమంలో సెటిల్మెంట్ కోసం హైదరాబాద్లోని అవుట్కట్స్లో ఉన్న mohan babu నివసించే ఫామ్ హౌస్కు వెళ్ళాడట మనోజ్. అక్కడ తండ్రి కొడుకుల మధ్య మాటలు జరుగుతున్న సమయంలో మోహన్ బాబుకు సంబంధించిన అనుచరుడు వినయ్ మంచు మనోజ్పై అటాక్ చేశారట. ఈ క్రమంలో వినయ్ తనపై దాడి చేసి గాయపరిచారని డయల్ హండ్రెడ్కి మంచు మనోజ్ ఫోన్ చేశారు. ఇక తర్వాత గాయాలతో ఆయన హాస్పిటల్కి చేరుకున్నారు. దానికి సంబంధించిన వీడియోస్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అయిన సంగతి తెలిసింది. మనోజ్ మాత్రం తన తండ్రి అలాగే వినయ్ పైన పోలీస్ కంప్లైంట్ ఇచ్చినట్లు వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. అయితే అటు మనోజ్ కానీ mohan babu కానీ ఇంతవరకు నేరుగా దీనిపై స్పందించలేదు. మొత్తానికి వీటిపైన క్లారిటీ రావాలంటే ఎవరో ఒకరు స్పందించాల్సిందే. అటు మంచు లక్ష్మి ఇప్పటికే ముంబై నుండి mohan babu నివాసానికి చేరుకున్నారని సమాచారం. ఇక వీరి వివాదం ఎక్కడి వరకు దారితీస్తుందో చూడాలి. మరి ఈ వివాదంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.